శ్రీరామనామ నగర సంకీర్తన బృందం ఆధ్వర్యంలో స్వామి వివేకానంద 163వ జయంతి ఉత్సవాలు ఆదివారం పలు చోట్ల ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరు శ్రీరామ్, సీనియర్ నాయకులు భోగవల్లి శ్రీధర్, అవ్వారు బుల్లబాయి హాజరై స్వామి వివేకానంద చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామి వివేకానంద గురించి నేటి తరం విద్యార్థిని విద్యార్థులు కూడా ఆయన జీవిత చరిత్రను తెలుసుకోవాలని ఈ సందర్భంగా కొనియాడారు. వివేకానంద స్వామిని ఆదర్శంగా తీసుకొని ఆయన సాహిత్యాన్ని ప్రతి ఒక్కరూ ఆచరించాలని కొనియాడారు. తొలిత మిల్క్ ప్రాజెక్టు వద్ద శివాలయం శ్రీనివాస్, నాగోతి బుజ్జి వివేకానంద చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఫైర్ స్టేషన్ వద్ద బీజేపీ నాయకులు అవారు బుల్లబాయి, జోజిబాబు, కలరా హాస్పిటల్ వద్ద ఒడిపిన శ్యాము, భోగవల్లి దర్శన కుమార్, కుండల మార్కెట్ వద్ద ఏ అప్పల రాజాచారి, పైలా సతీష్, చిట్టినాడు సెంటర్లో 48వ డివిజన్ అధ్యక్షులు దేవిన హరిప్రసాద్, వాగు సెంటర్లో ప్రసాద్, పురుషోత్తం, శ్రీనివాస్ మహల్ సెంటర్లో శేషువారి బృందం ఆధ్వర్యంలో జరిగాయి. ఈ కార్యక్రమాలకు బాల సత్యనారాయణ, పిల్లా వెంకటాపారావు, మజ్జి నరసింహరావు, శ్రీరామ నామ నగర సంకీర్తన బృందం అధ్యక్షులు భోగవల్లి తులసి, సెక్రటరీ ఒడిపిన శివకుమార్, సనాతన హిందూ ధర్మం తల్లి భరతమాత, ఛత్రపతి శివాజీ, స్వామి వివేకానంద సంయుక్త సేవా సంస్థ వేదిక కమిటీ సభ్యులు పాల్గొని స్వామి వివేకానంద చిత్రపటానికి పలు ఏరియాల్లో పూజా కార్యక్రమాలు నిర్వహించి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
స్వామి ఈరోజు స్వామి వివేకానంద పుట్టినరోజు సందర్భంగా రామనామ సంకీర్తన వారి ఆధ్వర్యంలో పాలపేట నుంచి పశ్చిమ ఏరియా మొత్తం అనేక చోట్ల ఏర్పాటు చేసిన వారికి ముఖ్యంగా ధన్యవాదాలండి. అలాగే స్వామి వివేకానంద వారి యొక్క మాటలు స్ఫూర్తి యువతకి ఎంతో ఉపయోగంగా ఉంటాయి. అలాగే ఈ హైందవ ధర్మం కోసం వారు ఎంతో పోరాడారు. అందరూ సమానమని వారి యొక్క స్ఫూర్తి ప్రతి ఒక్కరికి ఎంతో విలువైందని కోరుతున్నాను.
భారత్ మాతా की జై. శ్రీరామ్. జై శ్రీరామ్. ఈరోజు ఇవాళ భారతదేశం బ్రిటిష్ హస్తాల్లో కవస్తాల్లో నలిగిపోతున్న రోజు. ఇవాళ మన భారతదేశం కలకత్తాలో పిలువబడే కలకత్తా 1863వ సంవత్సరంలో జనవరి 12వ తేదీన సంక్రాంతి రోజు విశ్వనాథ ఆ తండ్రి గారు విశ్వనాథ్ దత్త మరియు తల్లి భువనేశ్వరి దేవి తల్లిదండ్రులు నరేంద్ర దత్తా గారు జన్మించారు. మరి వీరు నిజంగా వీళ్ళని ఆదర్శంగా తీసుకొని యువతకి ఈరోజు మన స్వామి వివేకానంద ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్లాలని కోరుకుంటున్నాం. ఆయన ఒకటే ప్రతి నిమిషం కూడా టైం వేస్ట్ చేయకుండా ప్రతి క్షణం కూడా మాట్లాడేవారు. అలాగే కొన్ని మహాసభల్లో మన భారతదేశం గురించి ప్రపంచ దేశాల్లో సభల్లో మాట్లాడుతుంటే వాళ్ళు ఇతర దేశాలు వేరే మాట్లాడుతుంటే ఆయన మన మతాన్ని గురించి మీ భారతదేశం కింద ఉన్నప్పటికీ గ్రంథాలయాల్లో ఆయన అన్ని గ్రంథాలయాలు పెట్టారు. ఆ గ్రంథాల కింద మన భగవద్గీత గ్రంథాలయం ఉంది. ఆ ఒక పుస్తకం లాగితే భారత మా గ్రంథాలు అయితే ఈ పుస్తకాలన్నీ పడిపోయినాయి. దానికి నిదర్శనం ఏంటంటే మా భారతదేశమే ప్రపంచానికి మూలమని చాటి చెప్పిన వ్యక్తి మన స్వామి వివేకానంద అని మనందరం ఆయన బట్టి ఇలాంటి విషయాలను తెలుసుకోవాల్సిన విషయం.
నా పక్కకి రండి. గారి జయంతి ఉత్సవాలు చిట్టినగర్ మండలం జరుపుకోవడం మా అందరికీ చాలా శుభసూచకం. స్వామి గారు చాలా చిన్న వయసులోనే చికాగో మహాసభలో హిందుత్వం గురించి ప్రపంచానికి తెలియజేసినటువంటి వ్యక్తి. ఆయన గురువుగారు అయినటువంటి రామకృష్ణ పరమహంస గారు, శారదాదేవి గారు వారి యొక్క సూచన ప్రకారము స్వామి రామకృష్ణ పరమహంస గారు, శారదా మాత గారు వాళ్ళు చేసిన తపస్సును మొత్తము స్వామికి దారాదత్తం చేశారు. ఆ దారాదత్తం చేయడం వల్లనే స్వామి ప్రపంచానికి హిందుత్వం గురించి అంత గొప్పగా హిందుత్వం యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పగలిగేటటువంటి ఒక మహాత్మ అవకాశం స్వామి వివేకానంద గారికి దక్కింది.
శుభాకాంక్షల సందర్భంగా చిట్టినగర్లో ఈ కార్యక్రమం చేసినందుకు పెద్దలకి, కార్యకర్తలకి అందరికీ నా శుభవందనాలు.
Like, subscribe and press the bell icon for new updates.